హాయ్ హలో అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇలెవెన్ అయితే అవుతుంది టైము. ఇప్పటికీ ప్రిన్స్ టిఫిన్ పెట్టి వాడిని పడుకోబెట్టి, మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు ఈరోజు. తనకి టిఫిన్ చేసి ఇచ్చి చేసి ఇచ్చి ఇప్పటికైతే కుదిరింది. ఇంకా వంట సెక్షన్లోకి అయితే స్టార్ట్ అయితే అయిపోయాను. సాంబార్ చేసి చికెన్ ఫ్రై అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. చికెన్ అయితే తెచ్చారు వెళ్ళి. టైం వచ్చి కరెక్ట్గా ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇదోండి, ఇది చికెన్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే సాంబార్ అయితే కుక్ అయితే అవుతా ఉంది. ఇది వచ్చి మా హస్బెండ్కి ప్రిన్స్కి రైస్ అయితే విడిగా అయితే మా నార్మల్ రైస్ బ్రౌన్ రైస్ అయితే పక్కనైతే వండి పెట్టేస్తున్నాను. చికెన్ ఫ్రై చేసిన తర్వాత ఫిష్ కూడా అయితే తెచ్చారు. ఇప్పుడే చెప్పెళ్ళారు ఫిష్ కావాలని చెప్పి, అంటే ఫ్రై కావాలని చెప్పి. నేనైతే అవి మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకున్నాను. రేపటికని అయితే పెట్టుకున్నాను, కానీ ఇప్పుడే చేయను అన్నాను. సరే చేసేద్దామని అంటే ఫిక్స్ అయితే అయిపోయాను. అయితే మ్యాగ్నేట్ అయితే చేశాను. ఇది రేపటి కర్రీ కోసం అయితే ఎత్తి పెట్టాను. దాని ఫ్రెండ్స్ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. స్పైసీ స్పైసీగా అయితే ఉంది, సూపర్ టేస్ట్గా ఉంది. సాంబార్ అయితే ఇంకా కుక్ అయితే అవుతా ఉంది. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ప్రిన్స్ నిద్రపోతూనే ఉన్నాడు, అందుకని చేద్దామని అయితే చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్ ఆఫ్టర్నూన్ నుంచి అయితే వీడియో తీయడానికి అయితే టైం అయితే నాకు లేదు. ఇప్పుడైతే నేను చంద్రుడిని అయితే చూపిస్తాను, చూడండి ఎంత బాగుందో రింగ్ వచ్చి. చూడండి అసలు ఎంత బాగుందో, నాకైతే ఏం కనిపించట్లేదు ఫోన్లో. రింగ్ అయితే సూపర్గా వచ్చింది. నేను ఫోటో అయితే షేర్ చేస్తాను దీంట్లో. హాయ్ హలో అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎనీవే హ్యాపీ ఫ్రైడే. ఈరోజైతే ఫ్రైడే కదా, అందుకని మార్నింగ్ మార్నింగ్ అయితే హెడ్ బాత్ అయితే చేసేసాను. అంటే మార్నింగ్ అంటే మార్నింగ్ కాదులే, నైన్ థర్టీ అలా అయితే అవుతా ఉంది టైము. ప్రిన్స్ అయితే వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాడు. ఇంకొద్దిగా ఇల్లు మోపు పెట్టేసి ప్రిన్స్కి స్నానం చేయించాలి. నేను ప్రతి ఫ్రైడే కానీ అంటే ప్రతి ఫ్రైడే ఇల్లు మోపు పెట్టి బెడ్షీట్స్ అయితే మార్చేస్తాను. నాకు ఎందుకో గిలిగిలిగా ఉంటుంది. అంటే వన్ వీక్ ప్రిన్స్ కోసం ఇప్పుడు టూ డేస్కి ఒకసారి అయితే మార్చేస్తా ఉన్నాను. కానీ వన్ వీక్ నుంచి వన్ నైట్ ఇప్పుడు నార్మల్గా పడుకునేటప్పుడు ఏమై బెడ్షీట్లు అయితే ఏం గలీజ్ చేయట్లేదు. అందుకని చెప్పి వన్ వీక్కి మారుద్దాంలే అని చెప్పి వన్ వీక్ అయితే మారుస్తా ఉన్నాను. వచ్చి కరెక్ట్గా టెన్ ట్వంటీ అయితే అవుతా ఉంది ఫ్రెండ్స్. ప్రిన్స్ని అయితే పడుకోబెట్టేటప్పటికైతే ఈ టైం అయితే అయ్యింది. ఇంకా నా వంట సెక్షన్ అయితే స్టార్ట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మా హస్బెండ్ అయితే లంచ్కి అయితే వచ్చేస్తారు. బియ్యం తింటున్నాను నేను, అందుకని చెప్పి ఇంకా స్టార్ట్ చేద్దామని కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను, తాగేసి స్టార్ట్ చేద్దామని. నిన్నైతే చేపలు అయితే తెచ్చారు. అంటే ఈ వ్లాగ్లోనే ముందు వస్తుంది వీడియో, అంటే టూ డేస్ వ్లాగ్ ఇది కూడా.
ఒకే వ్లాగ్లో టూ డేస్ అయితే యాడ్ అయితే చేస్తూ ఉన్నాను. ఆ చేపలు అయితే ఫోర్ పీసెస్ అయితే మ్యాగ్నేట్ చేసినవి అయితే ఉన్నాయి. ఇంకొన్ని వచ్చి కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసేస్తున్నా. ఈ పీసెస్ అయితే కర్రీ అయితే చేస్తాను. ఈ ఫోర్ పీసెస్ అయితే ఫ్రై చేస్తాను. ఇవి కట్ చేద్దామని అయితే పెట్టున్నాను, ఎందుకంటే నాకు టమోటాలు అయితే ఎక్కువ అయితే ఉండాలి. టీ కూడా అయితే కాగుతూ ఉన్నాయి. దాంట్లోకి అది చేపల పులుసులోకి వచ్చి అయితే చింతపండు నానేసుకున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఈరోజు ఈ రైస్ నేను కూడా తింటాను. కో బ్రౌన్ రైస్ అయితే తినబుద్ధి పుట్టట్లేదు ఈరోజు. అందులో నేను నానేయడం కూడా అయితే మర్చిపోయాను ఈరోజు నానబెట్టడము రైస్ని, బ్రౌన్ రైస్ని. అందుకని ఈ రైస్ అయితే తినేద్దాం నేను ఫిక్స్ అయితే అయిపోయాను. ఇప్పటి వరకు అయితే రీల్స్ అయితే చేశాను ఫ్రెండ్స్, ఒక త్రీ are four చేస్తుంటాను. నాకు నేనైతే ఒక టాపిక్ నుంచి మాట్లాడాలి అని లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా. అవి ఆ టాపిక్ ఏంటి అంటే, ఆ టాపిక్ నేను రీల్స్ కానీ వీడియోస్ కానీ నాకు ఇష్టపడి నా ఫ్యామిలీకి ఇష్టపడి మాత్రమే నేను చేస్తున్నా. మీకేంటి నొప్పి నాకు అర్థం కావట్లా. మేబీ ఈ మాటలన్నీ నన్ను కొంతమంది అన్న వాళ్ళకి మాత్రమే, వీడియోస్ చూస్తున్నావా అని కామెంట్ చేసిన వాళ్ళకి, భలే ఉన్నాయిలే అన్న వాళ్ళకి, బాగాలేకపోతే చూడకండి. మీకు నచ్చకపోతే ఇప్పుడే, మీకు నచ్చలేదని సబ్స్క్రైబర్స్ పెరగట్లేదా, లైక్స్ రావట్లేదా, అంతే కదా. మీకు చేసే టాలెంట్ మీకు లేదు, I mean మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేరు అనుకోండి. అందరినీ జడ్జ్ చేయకూడదు, ఓకేనా? మీది ఫస్ట్ మీరు చూసుకోండి. మీరు కరెక్ట్గా ఉంటే ఇంకొకరిని వేలెత్తి చూపించండి. ఎప్పుడు ఒకరిని వేలెత్తి చూపిస్తా ఉంటే బాగోదు కదా. అందుకని మీరు అన్నిట్లో పర్ఫెక్టా కాదు కదా. మేబీ నన్ను అన్న వాళ్ళైతే ఈ వీడియో ఖచ్చితంగా అయితే చూస్తారు, వాళ్ళ కోసము. చూడకపోయినా ఒకరు చూసినా చాలు ఇంకొకరికి అయితే చెప్పడానికి, అందుకని అయితే చేస్తూ ఉన్నాను. అందరికీ కాదులే ఫ్రెండ్స్, నాకు కొన్ని కొన్ని మాటలు అయితే బాధ పెట్టాయి, అందుకని చెప్పి కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుంటా ఉన్నాను. మీరు అన్నిట్లో కరెక్ట్గా ఉంటే అప్పుడు ఒకరిని అనండి, లేకపోతే అనొద్దు. ఆయిల్ పెట్టి కొద్దిగా ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ అయితే టమోటాలు సారీ ఆనియన్స్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఇలా మాట్లాడితే కూడా అది యాటిట్యూడ్ అంట ఫ్రెండ్స్, నాకైతే అర్థం కాలేదు. ఇది నేను ఇలాగే మాట్లాడతా, అది నా యాటిట్యూడ్ ఎందుకైంది, నేను డైరెక్ట్గా కూడా ఎవరితో అయినా కూడా ఇలాగే మాట్లాడతాను. నేను ఏ రోజు ఎవరితోనూ గర్వంగా పొగరుగా అయితే మాట్లాడను, అంటే మేబీ ఇంకొకరిని తక్కువ చేసి కూడా మాట్లాడను.
అది నాకున్న హ్యాబిట్. వాడు ఎలాంటి వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా కూడా హ్యాపీగా స్మైలీ ఫేస్తో మాట్లాడడమే నాకు వచ్చింది. మా అమ్మ వాళ్ళు నన్ను అలాగే పెంచారు, నేను అలాగే మాట్లాడతాను. మరి మీ పేరెంట్స్ ఎలా పెంచారో ఒకరు వెనకెళ్తే అలా మాట్లాడుకోవడం కరెక్ట్ అయితే కాదు. ఏ ఫ్రెండ్ కానీ ఫ్యామిలీ మెంబర్ కానీ ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది నాకైతే తెలుసు. నా క్యారెక్టర్ గురించి నా క్యారెక్టర్ గురించి జడ్జ్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. మీరేమంత పర్ఫెక్ట్ కాదు, అన్న వాళ్ళేమంత పతివర్తలు అయితే కాదు, ఓకేనా? మీరు నా వెనక ఎన్నో మాట్లాడుకోవచ్చు. ఒక విషయం చెప్పనా, నా వెనకే ఉంటారు. అది ఎప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎప్పటికి కూడా నా వెనక మాట్లాడుకునే వాళ్ళు నా వెనకే ఉంటారు. ఎందుకంటే నా ముందు మాట్లాడేంత డేర్ లేదు కదా వాళ్ళకి, అందుకని చెప్పి. మీకు డేర్ ఉందా డైరెక్ట్గా నాతో మాట్లాడండి, అంతేగాని నా వెనక కుక్కల్లాగైతే వాగొద్దు, ఓకేనా? అది ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా. ఇదండి టమోటాలు కూడా అయితే వేసేసాను, బాగా మగ్గిపోయింది. పసుపు పొడి, ధనియాల పొడి కొద్దిగా కా కొద్దిగా అంటే కాదులే బాగానే వేసాను కారము. ఇంకొద్దిగా అయితే లైట్గా గరం మసాలా అయితే వేసాను ఫ్రెండ్స్. కొద్దిగా ఫ్రై అయితే అయిన తర్వాత చింతపండు పులుసు పోసి తర్వాత చేప అయితే వదులుతాను. చింతపండు పులుసు అయితే పోసేసాను దీంట్లోకి. ఫిష్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ధనియాల పొడి, అదే ధనియాల జీలకర్ర పొడి కూడా అయితే వేసాను. సారీ, మెంతులు జీలకర్ర పౌడర్ అది. ఫిష్ ఫ్రైగా అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. మనము ఎంత టేస్ట్గా వండుకొని తింటామో అన్నీ బొచ్చులు అయితే పడతాయి. మార్నింగ్ అయితే ఇన్ని అయితే తోమాను సింక్కి ఎత్తుగా. ఇప్పుడు మళ్ళీ అయితే ఇవన్నీ వండింది ప్రిన్స్ బ్రేక్ఫాస్ట్ చేసింది. ఒక్కసారి చేపల పులుసుని చూద్దాం ఎలా ఉందో చూడండి. టేస్ట్ చూడలేదు ఎలా ఉందో ఏంటి అనేది. టేస్ట్ అయితే చూసాను ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంది కానీ కొద్దిగా పులుపు ఎక్కువగా ఉంది, అందుకని కొద్దిగా మిరప్పొడి అయితే వేసాను. చేపల పులుసులో ఎంత మిరప్పొడి ఎంత ఉప్పు వేసినా కూడా అసలు అనిపించదు. అది నెక్స్ట్ చేపల కూర ఎప్పుడు చేసి నెక్స్ట్ డే తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ చేసేది అలాగా. ఇంకా ఇప్పుడు నైట్ చేసేస్తుంది చేపల కూర అంటే, ఇంకా టుమారో అయితే తినేది. చాలా టేస్ట్గా ఉంది అసలు. తన చేతి వంట సూపర్గా ఉంటుంది, చాలా ఇష్టం. చేప ఫ్రై కూడా అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదండి. ఈరోజు అయితే వాకింగ్ అయితే డుమ్మా ఫ్రెండ్స్, ఎందుకంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది, లైట్గా చినుకులు పడుతూనే ఉన్నాయి. వెదర్ చూడండి ఎంత కూల్గా ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. గ్రౌండ్లో ఎవరు లేరంట. అంటే యామిని డ్యూటీ అయిపోయిన తర్వాత అట్టే వెళ్తుంది ఆ పిల్ల, చూడమని చెప్పి చెప్పాను. ఎవరు లేరంట గ్రౌండ్లో, ఎవరో పిల్లల వరకు ఆడుకుంటా ఉన్నారంట, అందుకని మనం ఎందుకులే వెళ్ళడం అని చెప్పి డుమ్మా ఈరోజు. అంటే ఇంట్లోనే అయితే కొద్దిసేపు ఒక ఫిఫ్టీ స్కిప్పింగ్, ఇంకోటి వచ్చి అది నేనైతే చెప్పాను కదా నడుముతో, దాని పేరు నాకైతే రాదు ఫ్రెండ్స్. అంటే వర్కౌట్ ఇంట్లో చేద్దామని చెప్పి అయితే అనుకుంటా ఉన్నాను. ఇప్పటికి ఇంట్లో పని మొత్తం ఈవినింగ్ అయితే అయిపోయింది.
ఈరోజు అయితే నైట్కి డిన్నర్ అయితే వచ్చి చపాతీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ని చపాతీ పిండి కలపమంటే అప్పడం చేసి పెట్టిండు. నేను చేశాను ఇలా ముద్దలాగా, కానీ చాలా అంటే చాలా స్మూత్గా అయితే తను చపాతీ పిండి అయితే ఇలా చేస్తారు. ఇలా నాకు రానే రాదు అసలు. నేనైతే ఈ వీడియోలో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు బా మనసుకి చాలా బాధేసింది, అందుకనే మాట్లాడాను. నేనైతే ఫ్రెష్ కూడా అయితే అయిపోయాను ఫ్రెండ్స్, డిన్నర్ కూడా అయితే అయిపోయింది, చపాతీ అయితే తిన్నాను. ఎనీవే ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ do like అండి.